ఇక రాజమండ్రిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు అందజేశారు. కూటమి ప్రభుత్వం అందిస్తోన్న అభివృద్ధి పథకాలను చూసి YCP నేతలు కనుమరుగవుతున్నారని మంత్రి సుభాష్ అన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి రాజేంద్ర నగర్లో మంత్రి వాసంశెట్టి సుభాష్ పర్యటిస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నేతృత్వంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. తొలి అడుగు కార్యక్రమం గత నాలుగు రోజులుగా కొనసాగుతున్న నేపథ్యంలో ఈరోజు మంత్రి సుభాష్ ఇక్కడ పర్యటిస్తున్న పరిస్థితి ఉంది. ఇంటింటికి తిరిగి ఎవరైతే మహిళలతోటి అలాగే ఇక్కడ గృహస్థులతోటి కూడా ఏ విధంగా పరిపాలన జరుగుతుందో కూడా ఆరా తీస్తున్న పరిస్థితి ఉంది. అలాగే గత ఏడాదిగా చేసిన పరిపాలనలో ఏమి పథకాలు అమలు చేస్తామో కూడా వివరిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మనతో మంత్రి సుభాష్ గారు ఉన్నారు. చెప్పండి, ఏ విధంగా మీరు ఇంటింటికి తిరుగుతున్నారు? సుపరిపాలనలో తొలి అడుగు మీకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? ఏమి సంవత్సరంలో అమలు చేశారు? ఏం చెప్తున్నారు మీరు?
సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మేము సగౌరవంగా తలెత్తుకుని ప్రతి ఇంటికి తిరగలుగుతున్నాం. ఎందుకంటే మేము చేసిన అభివృద్ధి, చేసిన సంక్షేమం మాకన్నా ఎక్కువగా ప్రజలే అవేర్నెస్తో ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో సుమారు పన్నెండు వందల కోట్లతో గుంతల రహిత రోడ్డు నిర్మించడమే కాకుండా సుమారు వెయ్యి రూపాయలు పెంచుతామని మాట ఇచ్చారు ఈ పెన్షన్లకి. అలాగే మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం, వికలాంగులకి దివ్యాంగులకి ఆరు వేలు, అలాగే పదివేలు, పదిహేను వేలు కూడా. ఒక రకంగా పదిహేను వేలు అంటే ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్కి ఒక రకంగా ఫ్యామిలీని మొత్తం దత్తత తీసుకుంటున్నట్టు తెలుగుదేశం ప్రభు ఈ ప్రభుత్వం. మరి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో కాక ఇవే కాకుండా దీపం పథకం, ముఖ్యంగా ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తానని మాట ఇచ్చాం. అందులో భాగంగానే ప్రతి ఇంటికి కూడా సిలిండర్ ఇవ్వటమే కాకుండా ఇటు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం, రెక్కాడితే డొక్కాడిని బతుకుల్లో మరి తిండి నాణ్యమైన తిండిని రెండు పూట్ల ఐదేసి రూపాయలకి అందించడం, టిఫిన్ కూడా అందించడం, ఇలాంటి వినూత్నమైన. అలాగే జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ప్రతి నెల రిలీజ్ చేస్తానన్న YCP ప్రభుత్వం ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయకపోవటం, మేము వచ్చిన వెను వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదహారు వేల ఏడు వందల పోస్టులు భర్తీ చేయటం. ఏదేమైనప్పటికీ YCP ఈ YCP వాళ్ళని ముఖ్యంగా మైండ్ గేమ్, అలాగే వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలో ఇబ్బంది పెడతా ఉన్నాం. మా అభివృద్ధి సంక్షేమం చూపించి వాళ్ళకి కునుకు లేకుండా చేస్తూ ఉన్నాం. వాళ్ళు గతంగా ముఖ్యంగా ఈ రాజమండ్రి ప్రజలు కోరుకున్నది ప్రశాంతత. ఆ ప్రశాంతం కోసం ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్సీ ఒక్క ఛాన్సీ అని ఓటు వేస్తే అసలు ఐదు సంవత్సరాలు కూడా పడుకోనివ్వలే. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, భూ కబ్జాదారులు రాజ్యమేలేరు. ఎన్నిసార్లు పేపర్లకు వచ్చినా సరే ఒక ఎస్పీ కానీ, ఒక ఎస్ఐ కానీ, ఒక సిఐ కానీ బయటకు వచ్చి కాపాడే పరిస్థితి లేదు. పదిహేను వందల నుంచి ఐదు వందలకు కూడా పీక్ కోసి చంపేసిన వైను ఈ టౌన్లో జరిగింది, టౌన్ చుట్టుపక్కల ప్రదేశాలు. మరి ఈ పరిపాలన వచ్చిన తర్వాత ముఖ్యంగా ముఖ్యంగా ఆదిరెడ్డి వాసు గారు ఈ సంవత్సర పాలనలో ఎక్కడికి వెళ్ళినా సరే మేము చాలా ప్రశాంతమైన జీవితం, ఏ జీవితాన్ని అయితే కోరుకున్నామో ఆ జీవితం ఇక్కడ మాకు వచ్చింది. ఈ పరిప ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండాలి, ఎక్కడా కూడా బ్లేడ్ బ్యాచ్ కానీ ఈ కబ్జాదారులు కానీ ఉక్కుపాదంతో ఆదిరెడ్డి వాసు గారు తొక్కారు. మేము చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నామని చెప్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. అలాగే ప్రతి చోట కూడా మా ఇంట్లో ఓ పెద్ద కొడుకులా చంద్రన్న మరి మాకు అన్ని పథకాలు ఇస్తున్నారు, మేము గుండెల మీద చేసుకుని హ్యాపీగా నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తూ ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే రైతులు కూడా వాళ్ళు పదేళ్ళు మట్టిలో పెడితేనే మన మనకి ఐదేళ్ళు నోట్లోకి వెళ్ళే పరిస్థితి. మరి రైతులకి పెద్దపీట వేస్తూ మరి బస్తా మీదే వెను వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు ఇవ్వటం అనేది ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అప్పులకు బారి కాకుండా మరి రైతుల్ని కాపాడిన పరిస్థితి. అలాగే ప్రతి ఎకరానికి నీరు అందాలి, ప్రతి సెంటికి నీరు అందాలని చంద్రబాబు నాయుడు గారి కలలు సాకారం అవుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. సంతోషంగా లేని వారు మాత్రం ఆ సైకో YCP నేతలు మాత్రమే.
అయితే ఇప్పుడు YCP నేతలు ఇంటింటికి తిరుగుతున్నారు. ఏదైతే ఇది మేనిఫెస్టో, ఇది చంద్రబాబు బోగస్ మేనిఫెస్టో అని చెప్పి చెప్తున్నారు. అమ్మకు వందనం, అందరికి వందలేదని చెప్తున్నారు. దీన్ని ఎలాగా చూడాలి మరి?
వాళ్ళు తిరుగుదాం అనుకుంటున్నారు, ఇంకా తిరగల. మొన్నే తిరిగారు కదండి ఎలక్షన్స్లో. మేము మంచి చేస్తే పదకొండు మా మాకు ఓటేయండి, why not one seventy five అని విర్రవీగిపోయారు ప్రజలందరూ. అంటే ఒక జెండా పట్టుకున్న కార్యకర్తని జైల్లో వేస్తే ఇంక అక్కడి నుంచి ఆడు మానేసి మా వెనకాల తిరుగుతాడు అనుకుని ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. అది తుఫాన్ల ఉవ్వెత్తుల వాళ్ళని మూసేసి పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. ఈరోజు అసెంబ్లీకే వెళ్ళట్లేదు వాళ్ళు. ముందు వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉంటే, వాళ్ళు మనుషులే అయితే ఎవరైతే ఓట్లేసి పదకొండు మందిని నగ్గించారో ముందు అసెంబ్లీకి వెళ్ళి వాడిని వాడిని ఏంటి, ప్రజల కష్టాలు ఏంటి అనేది అక్కడ మాట్లాడమని ఈ రాష్ట్రమే కాదు దేశం మొత్తం చూస్తుంది.
మనతో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు. చెప్పండి, ఏ విధంగా జరుగుతుంది మీ సుపరిపాలన?
చాలా బాగుందన్న, మంచి స్పందన, ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, స్వాగతిస్తున్నారు. ఇది ఒక గొప్ప అనుభూతి. ఒక ప్రజాప్రతినిధులుగా ఒక నానుడు ఉంది. ఒక ప్రజాప్రతినిధి ఐదు సంవత్సరాలకు ఒకసారి కనబడతాడు, ప్రజల్లో ఉండడు అన్నది ఒక నానుడు. అలాంటి పరిస్థితుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు సంవత్సరం అయిన తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళమండం అన్నదంటే సాహసోపేతమైన నిర్ణయం. కానీ ఆయన ఎందుకు తీసుకున్నారని ముందు అనుకున్నాం, కానీ ఇప్పుడు అనిపిస్తూ ఉంది ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఒకటి, ఎవరికైనా ఇబ్బంది ఉంటే వచ్చి చెప్తున్నారు, ఇది ఉంది ఇది ఉందని అన్నీ కూడా పరిష్కరించే శక్తి ప్రభుత్వానికి ఉంది. అవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం.
అంటే మీకు ఏ సమస్యలు వస్తున్నాయి? మీరు తిరుగుతున్నప్పుడు ఏ సమస్యలు ఇంకా చెప్తున్నారు?
అంటే రేషన్ కార్డ్స్ గత ఐదు సంవత్సరాలుగా ఒక్క కార్డు కూడా ఇవ్వలే, ఇవ్వకపోగా ఉన్నాయి పీకేశారు వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు కొత్త ఇస్తా ఉన్నాం.
ఇస్తున్నప్పుడు డిలీషన్ ఆప్షన్ కించి కొద్దిగా ఎక్కువ అడుగుతూ ఉన్నారు, అది కూడా ప్రభుత్వం చూస్తూ ఉంది. అలాగే పెన్షన్స్ కూడా పాపం గత ఐదు సంవత్సరాలకు కొత్త పెన్షన్ ఇచ్చిన పాపానికి పోలా, ఆ వెయ్యి రూపాయలు కూడా సంవత్సరానికి రెండు వందల యాభై కింద ఎంతో పెంచుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు మనం ఉన్న పలంగా వెయ్యి రూపాయలు ఒక్కసారి పెంచేసరికి వాళ్ళకి నమ్మకం కుదిరింది, ఈ ప్రభుత్వం చెప్పిన మాటకి కట్టుబడి చేస్తుంది కాబట్టి పెన్షన్స్ కూడా ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు, అన్ని విధాలైన పెన్షన్స్. ఎందుకంటే ఉన్న పలంగా నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు, పదివేలు అయ్యేసరికి ప్రజలు కూడా ఈ ప్రభుత్వం ద్వారా మనం లబ్ధి పొందితే జీవన ప్రమాణాలు మారుతాయి, ఒక భరోసా ఉంటుందని ఆలోచనతో అడుగుతున్నారు. వాటికి కూడా అతి దగ్గరలో కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చి కొత్త రైస్ కార్డ్స్ రెండు నెలల్లోని కొత్త పెన్షన్స్ ఇవ్వడం కూడా ఈ ప్రభుత్వం మొదలు పెడతారు.
అమ్మకు వందనం కొంతమందికి అందలేదని చెప్పేసి చెప్తున్నారు, అది ఏంటి టెక్నికల్ ప్రాబ్లమా ఏంటి?
తల్లికి వందనం కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. గత ప్రభుత్వం అనాలోచనతో మ్యాపింగ్ చేసేసి ఆ మ్యాపింగ్లో ఎంత దారుణం అంటే, నిన్న ఒక వార్డుకి వెళ్తే అతను పన్నెండు ఇల్లు ఉన్నాయని చూపించాడు, అతని ఆస్తి పన్నెండు ఉన్నాయని. అతను అదే అంటున్నాడు, ఈ పన్నెండు YCP వాళ్ళు నాకు ఇచ్చారు కదన్నా, నేను వెళ్ళి తెచ్చేసుకుంటాను. ఎందుకులే అన్న, దొంగలు చేసిన పనికి మనం ఎందుకు దొంగలా ప్రవర్తించడం, ఆలోచించడం, అవన్నీ కూడా డిలీట్ చేసి పెట్టవలసి వస్తుంది. మ్యాపింగ్ అన్నది సైంటిఫిక్గా చేయలే, చేయకపోవడం వల్ల వాళ్ళకి కారు ఉందనో ఆస్తి ఉందనో ఆ కారణాలు చూపించి అనర్హులు చేసేసారు. కరెంటు బిల్లుతో సహా నాలుగు మీటర్లు ఐదు మీటర్లు ఉంది ఒక మీటరే, అవన్నీ కూడా ఇప్పుడు టెక్నికల్ ఇష్యూస్ అని.
మంత్రి సుభాష్ వాసంశెట్టి సుభాష్ చెప్తున్నది, అలాగే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్తున్నది. ఏదైతే అమ్మ అదే తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే సాంకేతిక పరమైన అంశాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ పరిష్కరించి వారికి కూడా ఇవ్వలే ఇవ్వని వారికి కూడా త్వరలోనే అందించే ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేపడుతున్న ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో దాని ద్వారా YCP ప్రతిపక్ష నాయకులకి కంటి మీద కునుకు లేకుండా చేస్తాం, దానివల్లే వాళ్ళు ఏవేవో మాట్లాడుతున్నారని చెప్పి కూడా మంత్రి వాసంశెట్టి సుభాష్ అంటున్న పరిస్థితి. అయితే పదకొండు మంది ఎమ్మెల్యేలకి పరిమితం చేసినా కానీ వారు అసెంబ్లీకి రాకుండా ఇంకా జనంలో తిరుగుతామని చెప్పడం అనేది చాలా విడ్డూరంగా ఉందని చెప్పి కూడా వాసంశెట్టి సుభాష్ వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి. కెమెరామెన్ దుర్గతో Sriramamurthy, Prime nine News, Rajahmundry, Rajendra Nagar ప్రాంతం.